ఉన్నారు సార్ ఈ సినిమాకి సంబంధించి. సో కార్తీ గారు మా తెలుగు అబ్బాయి ఆ? కాదు, కార్తీ గారు ఇప్పుడు సత్యం సుందరం సినిమా కోసం మనందరి కోసం ఇంత దూరం చాలా రోజుల తర్వాత వచ్చారు కాబట్టి ఒక్కసారి ఆయనతో కాస్త ముచ్చట్లు పెడితే బాగుంటుంది అనిపిస్తుంది. బావా బావమరుదులుగా ఇద్దరు మన ముందుకు వస్తూ ఉన్నారు. కార్తీ గారు, hearty welcome to you, very happy to see you again.
Thank you అండి, thank you thank you.
So
ఎవర్రా మీరంతా?
so Karthi గారు,
Thank you అమ్మా, I love you, thank you thank you.
బావా, ఈ సినిమాతో బావా అనే పదం ఇప్పుడు ఎవర్రా మీరంతా ఎలా కామన్ అయిపోయిందో, ఈ సినిమాతో ఇదొక మీమ్స్ చాలా స్టార్ట్ అవుతాయి అనిపిస్తుంది.
అయిపోతుంది.
ఏం స్టార్ట్ అవుతుందని మీకు ఏమైనా ఒక క్లారిటీ ఉందా? దేని మీద మీమ్ అయ్యే పాసిబిలిటీ ఉంది అని?
మీమ్కి ముందు
ఆ విస్తరాకుల దగ్గర కూర్చుని తిన్నప్పుడు
కాదు, మీమ్కి ముందు కజిన్స్ గ్రూప్ అని ఒకటి ఉంది కదా, అందరికి ఉందా?
ఆ, అవును,
కజిన్స్ గ్రూప్ ఉందా? ఉంటేనే కజిన్స్ గ్రూప్ యాక్టివ్ అయిపోతుంది ఈ సినిమా చూస్తాగా. సో yes yes అందరు ఎప్పుడు చెప్తారు, ఏంట్రా ఈ గ్రూప్ ఇంత సైలెంట్గా ఉంటుంది, ఎవరు మాట్లాడలేదు, ఒక మీమ్స్ కూడా లేదు, ఏం ఫార్వర్డ్ కూడా లేదని చెప్తారు కదా.
యాక్టివ్ అవుతుంది. This is the point actually. Yes,
ఈ సినిమా చూస్తేనే యాక్టివిటీ పెరిగిపోతుంది.
పర్ఫెక్ట్.
యా,
అయితే ఈ సినిమా చేస్తున్నప్పుడు లేదా ఫస్ట్ నరేషన్ తీసుకున్నప్పుడు మీకు గుర్తొచ్చిన ఆ కజన్ ఎవరు, ఆ బావా బావమరిది ఎవరు మాకు తెలియాలి.
దాని ముందు I think మా అమ్మ ఊరు, అదే నాకు గుర్తొచ్చింది. నా సమ్మర్ హాలిడేస్ మొత్తం పల్లెటూరులో జరిగింది. సో సమ్మర్ హాలిడేస్ స్టార్ట్ అయ్యాక ఫస్ట్ నైట్ ట్రైన్ తీసుకుంటూ అక్కడ వెళ్దాం అండ్ తిరిగి రావడం అంటే we start crying. చెన్నైకి రావడం నాకు ఎప్పుడు ఇష్టం లేదు, నాకు ఎప్పుడు విలేజ్ చాలా ఇష్టం. సో my childhood గుర్తుకొచ్చింది అని చెప్పొచ్చు.
వావ్ వావ్, చైల్డ్హుడ్ అంటే అందులో కజిన్స్, అత్తయ్య మామయ్య అందరూ అందరూ ఉంటారు కాబట్టి మాకు కూడా అలాగే గుర్తొస్తుంది సినిమా చూసాక అని అనుకుంటున్నాము.
ఎస్ ఎస్ ఎస్
మనం ఆల్రెడీ మీమ్స్ టాపిక్ వచ్చింది కాబట్టి సో ఒక్కసారి మీకోసం మీమ్స్ కొన్ని ప్రజెంట్ చేయడం జరుగుతుంది, చూద్దామా?
ఓకే,
Can we have the meme please? దేవుడు ఉన్నాడు రా, దేవుడు లేడురా. యాక్చువల్లీ ఈ మీమ్ ద్వారా మేమేం తెలుసుకోవాలనుకుంటున్నామంటే ఇలాంటి సిచ్యువేషన్ మీ రియల్ లైఫ్లో ఏమొచ్చింది అని.
యాక్చువల్గా ఒక సిచ్యువేషన్ చెప్పొచ్చు. నేను చెప్పాను కదా, స్కూల్ టైం స్కూల్ డేస్లో ఊరికి వెళ్ళాలంటే ట్రైన్లో వెళ్ళాలి. సో ట్రైన్లో వెళ్ళే ముందు ఫస్ట్ చూడడం ప్యాసింజర్ లిస్టు, దానిలో ఫీమేల్ ట్వంటీ ఫీమేల్ సిక్స్టీన్ ఏదైనా ఉందా అని చూసాము. అలా చూసాక ఒక ఫీమేల్ ట్వంటీ ఫీమేల్ ఎయిటీన్ ఉంటే అబ్బా ఈ ట్రైన్ జర్నీ హ్యాపీగా ఉంటుందిరా అని దేవుడు ఉన్నారా అని చెప్పాము. లోపలికి వెళ్ళాక నా సీటు పక్కన అమ్మాయి ఏదైనా ఉంటే చూస్తే లేదు, అదే బామ్మ కూర్చుంటుంది. సీట్ చేంజ్ చేసి ఏమన్నా దేవుడు లేడరా అని చెప్పాము అప్పుడు.
వామ్మో, వెరీ మచ్ రిలేటబుల్ కదా మీ అందరికీ. నెక్స్ట్ నెక్స్ట్ మేము చూద్దాం.
ఇది అసలు super duper famous meme. So ఒక్కసారి ఆ డైలాగ్ ఒకసారి అది చెప్పరా మళ్ళీ?
ఇది మీమ్, ఇది ఇప్పుడే చెప్పాను కదా.
చెప్ మరి.
రే ఎవర్రా మీరంతా?
సో ఇప్పుడు అలా అని ఎప్పుడు అనిపించింది?
ఫ్యాన్సే చెప్పాలి కదా ఇది ఎలా మ్యాచ్ అయిందని. బట్ యాక్చువల్గా ఇప్పుడు నేను కాలేజీకి వెళ్ళాను, నా కజిన్ చదువుతున్నాడు, కాలేజీకి వెళ్ళాను. అప్పుడు ఒక గ్యాంగ్ మొత్తం చూశాను, ఒక పది మంది కూర్చున్నారు, అందరూ సెల్ ఫోన్తో పాటు ఏదో టెక్స్టింగ్ చేస్తున్నారు. వీళ్ళందరితో మాట్లాడలేదు. అక్కడ అమ్మాయిలు, అందమైన అమ్మాయిలు వెళ్తున్నారు, అక్కడ చూడలేదు, ఇన్స్టాగ్రామ్ చూస్తున్నారు. ఎవర్రా మీరంతా అని అనిపించింది అక్కడ చూసాక.
ఓకే అమ్మా, కార్తీ గారు ఎంత అప్డేటెడ్గా కాలేజ్ విషయాల్ని కూడా మర్చిపోలేదంటే మామూలుగా లేదు సార్ అసలు.
నాకు సాడ్గా అనిపించిందండి. అందరూ ఫోన్లోనే మాట్లాడుతున్నారు, ఫోన్లోనే లవ్ చేస్తున్నారు, అన్నీ ఫోన్లోనే జరుగుతుంది.
Perfect sir. Yes, next meme please. Laddu కావాలా నాయన? ఇంకో లడ్డు కావాలా నాయన?
ఇప్పుడు లడ్డు గురించి మాట్లాడకూడదు, సెన్సిటివ్ టాపిక్, మనకు వద్దు అది.
ఓకే, మోతీచూర్ లడ్డు తెప్పిస్తాం మేము మీకోసం. మోతీచూర్ లడ్డు సిచ్యువేషన్స్ కావాలి మాకంతే, సిచ్యువేషన్ కావాలి.
లడ్డు వద్దు, ఇప్పుడు వద్దు.
సరే okay, next meme, next meme. ఇది ఇది ఎందుకో మీ మీ యాసలో మీ స్టైల్లో చెప్తేనే ఆ డైలాగ్ డైలాగ్లా ఉంటుందండి.
కొన్ని సిచ్యువేషన్స్లో మన చేతిలో ఏం లేదంటే ఏం చేయాలో చెప్పనా, చిల్లవ్వాలి. సో రిలీజ్ రిలీజ్ డే ముందు, రిలీజ్ రోజు, రిలీజ్ డే ముందు ఇదే మనకి మేము ఇప్పుడు ఫోన్లో వాల్ పేపర్గా పెట్టుకుని చూసుకు ఉండాలి అంతే. అమ్మ పని అన్నీ అయిపోయింది, ఆ తర్వాత ఫ్యాన్స్ చేతిలోనే ఉంటుంది కదా, సో అప్పుడు చిల్ అవ్వాలి.
ఓకే, సో ఎస్, మీమ్స్ అయితే అయిపోయాయి. ఇంకా మీ నుంచి మేము చాలా విషయాలు మరికొద్ది సేపట్లో తెలుసుకుంటాము. ఎస్పెషల్లీ సత్యం సుందరం గురించి మళ్ళీ మాట్లాడదాము. Thank you so much Karthi గారు ఫర్ that. Promotions అయితే జరిగిపోతున్నాయి. సో ఈసారి మాత్రం సత్యం సుందరం గురించి మీ మాటల్లో వినాలనుకుంటున్నాము.
Sir, firstly so nice to see you sir. మీరంటే చాలా ఇష్టం నాకు సిన్స్ your first. And మేము చెప్పుకునేది కార్తీ గారు అంటే మా తెలుగు హీరో అని చెప్పుకుంటాము మేము. Your ever మీరు ఎప్పుడు అనిపించరు. మీరు ఇంటర్వ్యూలో మా సినిమాలో చూడడం కాదు, మీరు ఇంటర్వ్యూలో మాట్లాడినప్పుడు కూడా మాకు తెలుగులోనే అనిపిస్తారు. So this is your home sir. So welcome back home again. వస్తూ ఉంటారు కదా రిలీజ్ అప్పుడల్లా. అండ్ ఇక్కడ రావడానికి చాలా కారణాలు ఉన్నాయి.
Firstly my favourite Sunil sir and my favourite my first producer Suresh Babu sir. మీ మీ హ్యాండ్తోనే స్టార్ట్ అయింది సార్ నా career. So happy to see you here. Okay, so firstly I'm a huge fan of your film ninety six sir. నేను చెన్నై వచ్చి చూశాను ఆ సినిమా. అంటే I happen to see it in Satyam in Chennai. So it's still it's love story అయినా కూడా ఒక లవ్ స్టోరీకి అంత ఆ సినిమాకి ఒక మాస్ సినిమా లెవెల్ విజిల్స్ కానీ అరుపులు కానీ చూసిన నేను థియేటర్లో. One of my favourite film and definitely to do అంటే డ్రీమ్ డైరెక్టర్స్లో I definitely have you in my list sir. And I'm so happy coming here and thank you so much for inviting me. First of all Karthi అన్న మీరు చెప్పారని చెప్పారు. అండ్ షివరింగ్ వస్తుంది ఒక నిమిషం. I love you రా. So firstly all the best. Twenty eighth cinema చూడండి డెఫినెట్లీ. Twenty seventh Devara. So నిన్న నా నాతో పాటు నాతో తెలుగు ఎక్కువ రా, నా తోటి అభిమానులు అంటారా నాతో పాటు. సో నిన్న నాలాంటి ఒక నలభై వేల మంది వచ్చి క్యాన్సిల్ అయిన ఈవెంట్కి అందరు ఫీల్ కాకుండా I think it's all worth on twenty seventh. And so రెండు సినిమాలు పెద్ద బ్లాక్ బస్టర్ అవ్వాలని కోరుకుంటున్నాను. సో ట్వంటీ సెవెంత్ రోజు ఫుల్ బాటిల్ తాగినంత హై వస్తే ట్వంటీ ఎయిత్ రోజు దాని ట్వంటీ ఎయిత్ రోజు ఆ ఆ హ్యాంగ్ ఓవర్ దిగడానికి definitely this film will be a refreshing film for everyone. So all the best to the both films. And మా తెలుగులో ఒక్కసారి నాలుగు బ్లాక్ బస్టర్లు ఒకటేసారి భుజాల మీద వేసుకునే type. So both the film should do well. And thank you for having me here. All the best to the whole team. Thank you.
Perfect, thank you so much. Mass కదా స్పీచ్ అనిపించారు sir. Thank you, thank you so much. Actually Vishwak Sen గారు షూట్లో బిజీగా ఉండి ఆ, మధ్యలో టైం తీసుకుని ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్కి రావడం జరిగింది. సో అందుకనే ముందుగానే ఆయన స్పీచ్ ఇచ్చేసి వెళ్తున్నారు. Thank you so much Vishwak Sen గారు for being here and wishing the team of Satyam Sundaram. So twenty eight.